ఈ జిల్లాలో, nalgonda జిల్లాలో congress గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు పాపాన్ని పెంచినట్టు ఫ్లోరోసిస్ అనే భూతాన్ని పెంచి ఈ జిల్లాలో లక్షన్నర మంది బిడ్డల్ని జీవోత్సవాలుగా మారిస్తే ఆ భూతాన్ని తరిమి కొట్టింది kcr. అందుకే ఆయన కోటేయాలన్న మాట మనం చెప్పుకోలేదు. మిషన్ భగీరథ గురించి గొప్పగా చెప్పుకోలేదు, మనం గట్టిగా చెప్పుకోలేదు. congress వాళ్ళు చేసిన ద్రోహాన్ని ప్రజలు పదేళ్లలో మర్చిపోయినా మనం వారికి గుర్తు చేయడంలో ఫెయిల్ అయినాం. అదేవిధంగా congress వాళ్ళు ఈ జిల్లాలో తాము అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ ఆకారాలు పెరిగినాయి తప్ప ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యలే. కానీ kcr పదేళ్లలోనే మూడు మెడికల్ కాలేజీలు ఇచ్చిన విషయాన్ని కూడా చెప్పడంలో మనమే విఫలమైనాం. సూర్యాపేటలో, nalgondaలో, యాదాద్రిలో మూడు మెడికల్ కాలేజీలు ఇచ్చిండు kcr. యాభై ఆరేళ్లలో ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యలేదు congress అని చెప్పడంలో మనం ఫెయిల్ అయినాం. గురుకుల పాఠశాలలు వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలకు అద్భుతంగా చదువు చెప్పిండు kcr. ఇరవై లక్షల మంది ఇరవై లక్షల స్కాలర్షిప్ ఇచ్చి విదేశాలకు పంపిండు kcr అనే మాట విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ విద్యార్థులకు కానీ చెప్పడంలో మనం ఫెయిల్ అయినాం. ఫెయిల్ అయింది మన నాయకుడు కాదు, తప్పు ప్రజలది కాదు, తప్పు ఎవలది అంటే తప్పకుండా మనదే. నాయకులు ఇక్కడ కూర్చున్న నాయకులు, ఇక్కడ కూర్చున్న నాయకులు, తప్పు మనది తప్ప తప్పు ప్రజలది కాదు, తప్పు కేసీఆర్ది కాదు. kcr మనం నమ్ముకున్నాడు, kcr మనల్ని నమ్ముకున్నాడు. మా వాళ్ళు ఉన్నారులే, చూసుకుంటారులే, బ్రహ్మాండంగా గెలిపించుకొస్తారులే అని kcr గారు అనుకున్నారు. ప్రజలు పాపం అవతల వాళ్ళు చెప్పే అబద్ధాలకు వాళ్ళు మోసపోయినారు. పెద్దలు ఎప్పుడో చెప్పినారు మన వాళ్ళు, నిజం కడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది. ఇవాళ వాస్తవం ఏంది? పదేండ్ల నిజం ముందు పదేండ్ల నిజం ముందు ఈ వంద రోజుల అబద్ధం ఇయ్యాల కనబడుతున్నది ప్రజలకు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఏ ఊరికి పోయినా, ఏ ఊరికి మన నాయకులు పోయినా ప్రజలు అంటున్నారు, అయ్యో మేము ఇట్లా అవుతుంది అనుకోలేదు సార్, మేము ఇట్లా అవుతుంది అనుకోలే, kcr ముఖ్యమంత్రిగా ఉండడని మేము అనుకోలే, ఇంత మోసం జరుగుతుంది అనుకోలేదు అనే మాట ఇవాళ ప్రజలు బాధపడుతూ రైతులు కానీ ప్రజలు కానీ చెప్తా ఉన్నారు. మొన్న ఒక వీడియో వచ్చింది సోషల్ మీడియాలో. మల్లయ్య గారు అనే రైతు, మూషంపల్లి పక్కనే ఉంటుంది ఇక్కడనే. ఆ మల్లయ్య అనే రైతు మాట్లాడితే నా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. ఆయన అంటున్నాడు, ఇగో సారు kcr sir, నువ్వు మళ్ళా రావాలి, నువ్వు ఉన్నప్పుడే మేము మంచిగా బతికినాం, నువ్వు మళ్ళా రావాలి సారు అని చెప్పి ఆ మల్లయ్య గారు మాట్లాడుతుంటే చూసిన ప్రతి ఒక్కరికి, మనిషి అనే ప్రతి ఒక్కరికి గుండె ఎక్కడ కలుక్కుమన్న మాట వాస్తవం అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే మూషంపల్లిలో ఉండే బోర్ల రామిరెడ్డి గారు పదేండ్ల పాటు బోర్లేసి అక్కడ వడలే రామన్నకు, కానీ అలా రామిరెడ్డి అన్న కూడా మళ్ళా బోర్లు వేసుకుంటున్నాడు, బొక్క బోర్ల పడే పరిస్థితి మళ్ళా వ్యవసాయానికి వచ్చిందని బాధపడతా ఉన్నాడు. ఈ పరిస్థితి, ఈ వాస్తవాలు ప్రజలకు తెలవడానికి ఎక్కువ సమయం పట్టలే. నూరు నూట పది రోజుల్లోనే ప్రజలకు కూడా మళ్ళొక్కసారి మోసపోయినాం, మోసపోయి kcr చెప్పినా అయినకుండా మోసపోయినామనే మాట అందరికీ అర్థమైంది. అర్థమైంది కాబట్టి నేను అంటా ఉన్నా, కృష్ణారెడ్డి గారు గెలుస్తారు అనే మాట నేను ఎందుకంటున్నా అంటే ప్రజలకు ఆల్రెడీ అర్థమైంది, మనకు అర్థం కావాలి. ప్రజలకు అర్థమైందన్న మాట మీకు అర్థం కావాలి. మీకు అర్థమైతే మీరు గట్టిగా పనిచేస్తే ఫలితం వస్తుంది. ఫలితం ఎట్లా వస్తుంది? మొన్ననే ప్రభుత్వం వచ్చింది కదా అని ఎవరన్నా నిరాశలో ఉంటే వాళ్ళకి నేను యాద్ చేస్తున్నా. రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు జిల్లా మొత్తం మనమే గెలిచినాం. పన్నెండింటికి పదకొండు గెలిచినాం, ఒక మునుగోడు తప్ప అని గెలిచినట్టున్నాం ఆనాడు. పన్నెండింటికి రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో పన్నెండింటికి పదకొండు మనమే గెలిచినాం. nalgonda పార్లమెంట్లో అయితే ఆరు గెలిచినట్టున్నాం. ఒక ఇందులో ఆరు, అందులో ఆరు గెలిచినాం, ఇందులో ఆరు, అందులో ఆరా, అవు అంతే అంతే. జిల్లాలో పది గెలిచినాం, ఈ పార్లమెంట్లో ఆరు సీట్లు గెలిచినాం, ఆ పార్లమెంట్లో ఆరు సీట్లు గెలిచినాం. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో ఏం జరిగింది? nalgonda పార్లమెంట్ ఓడిపోయినాం, భువనగిరి పార్లమెంట్ కూడా ఐదు వేల ఓట్లతో ఓడిపోయినాం. మరి ఐదేళ్ల కిందట పది సీట్లు గెలిచిన మనం జిల్లాలో రెండు పార్లమెంట్లు సీట్లు ఓడిపోతే, మరి వాళ్ళ నేను అడుగుతున్నా, పదకొండు సీట్లు గెలిచిన కాంగ్రెస్ పార్టీ దాన్ని మనమెందుకు రెండు పార్లమెంట్లలో కొట్టొద్దు, ఎందుకు ఓడగొట్టొద్దు ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. వాళ్లకు సాధ్యమైంది మనకెందుకు సాధ్యం కాదు? ఆలోచించండి, ఆలోచించి పనిచేయండి అని కోరుతా ఉన్నా. టైం ఉంది, తొందరేం లేదు. ఇవాళ ఏప్రిల్ ఒకటి, ఇంకో మాటలు చెప్పాలంటే దీన్ని అచ్చే దిన్ దివస్ అని కూడా అంటారు. ఎందుకంటే అచ్చే దిన్ అచ్చే దిన్ అని చెప్పి మోసం చేసిన ఆయన ఒక పెద్ద మనిషి ఉన్నాడు. అందుకే ఇవాళ రేపు దీన్ని ఏప్రిల్ ఫూల్స్ డే అంటలేరు, ఏప్రిల్ ఒకటిని అచ్చే దిన్ దినం అంటారు దీన్ని. అట్లాంటి ఒక పెద్ద మనిషి, ఇంకోవైపు వంద రోజుల అబద్ధం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఈ రెండింటినీ ఇవాళ ప్రజలు సునిశ్చితంగా చూస్తా ఉన్నారు, జాగ్రత్తగా చూస్తున్నారు. ప్రజలేం మర్చిపోలేదు.